అందరికీ నమస్కారం అండి. స్త్రీలకు సౌభాగ్యాన్నిచ్చే Kamada Ekadashi ఎప్పుడు, పూజా సమయం ఎప్పుడు, ఆ రోజు ఏ నియమాలు పాటించాలి మొదలైన అనేక విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. చైత్రశుద్ధ ఏకాదశిని కామదా ఏకాదశి అంటారు. కామదా ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈరోజు లోకరక్షకుడైన విష్ణువుని పూజిస్తారు, ఉపవాసం ఉంటారు. పాపాలను హరింపజేసే ఏకాదశి కాబట్టి స్త్రీలు ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించినట్లయితే వైదవ్యం రాదని, ఉపవాసం ఉండి పూజించినట్లయితే జన్మజన్మల పాపాలు నశిస్తాయని భక్తులు నమ్ముతుంటారు. విష్ణువు యొక్క అనుగ్రహం వల్ల కష్టాలు కూడా తొలగిపోతాయి. ఏకాదశి తిథికి చాలా ప్రాముఖ్యత ఉంది. సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశి తిథులు వస్తాయి. ఏకాదశి తిథిని లోకరక్షకుడైన శ్రీహరి విష్ణువుకు అంకితం చేయటం జరిగింది. చైత్రమాసంలోని శుక్లపక్షంలో Kamada Ekadashi రోజు ఉపవాసం ఉండి విష్ణువుని పూజించినట్లయితే సకల శుభాలు కలుగుతాయి. కామదా ఏకాదశిని సౌమ్య ఏకాదశి, కామదా ఏకాదశి, దమన ఏకాదశి అని కూడా అంటారు. Kamada Ekadashi రోజు శ్రీహరిని పూజించటం జరుగుతుంది. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణువుని పూజించినట్లయితే జన్మజన్మల పాపాలు నశించిపోతాయని, దుఃఖాల నుంచి విముక్తి పొందటం జరుగుతుంది. ఈ రో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము Kamada Ekadashi ఎప్పుడు వచ్చింది, పూజా సమయం ఎప్పుడు అన్న విషయాలు ఇప్పుడు తెలుసుకుందాము. చైత్రమాసంలోని శుక్లపక్ష ఏకాదశి తిథి ఏప్రిల్ ఏడవ తేదీన రాత్రి ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. శుక్లపక్ష ఏకాదశి తిథి ఏప్రిల్ ఎనిమిదిన రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకు ముగుస్తుంది. ఉదయ తిథినే పూజకు ప్రామాణికంగా తీసుకుంటారు కాబట్టి ఏకాదశి తిథి సూర్యోదయం నుంచి లెక్కించబడుతుంది. అందువలన Kamada Ekadashi ఏప్రిల్ ఎనిమిదవ తేదీన జరుపుకోవాలి. చైత్రశుద్ధ ఏకాదశి రోజునే దమన ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజున వివాహమైన వారు శ్రీ లక్ష్మీనారాయణులను ఆరాధించాలని శాస్త్రంలో చెప్పబడింది. Kamada Ekadashi రోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. తరువాత దేవతలను ధ్యానించాలి. దీని తర్వాత శ్రీహరి విగ్రహాన్ని కానీ చిత్రపటాన్ని కానీ శుభ్రమైన వేదిక పైన ఉంచాలి. ఈ వేదిక పైన పసుపు రంగు వస్త్రాన్ని పరిచి ఉంచాలి. పసుపక్షింతలు, గంధము, పువ్వులు మొదలైనవి దేవునికి సమర్పించాలి. Kamada Ekadashi రోజు పూజ పూర్తయిన తర్వాత అరటిపళ్ళు, పంచామృతము, తులసీ దళాలు, సగ్గుబియ్యంతో చేసిన పాయసము విష్ణువుకు నైవేద్యంగా సమర్పించాలి. అగరబత్తులు వెలిగించి పచ్చకర్పూరంతో హారతివ్వాలి.
Kamada Ekadashi రోజు తప్పనిసరిగా విష్ణు చాలీసా, Kamada Ekadashi వ్రత కథను పఠించాలి. పూజ పూర్తయిన తర్వాత హారతిచ్చి పూజ ముగించాలి. ఈరోజు తప్పనిసరిగా సాయంత్రం తులసి మొక్క ముందు నెయ్యి దీపం వెలిగించాలి. Kamada Ekadashi రోజు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నిద్రపోకుండా జాగారం చేయాలి. విష్ణువును కీర్తిస్తూ భజనలు పాడాలి. ఈ రోజున అన్నదానం చేసి దక్షిణ ప్రసాదాలు పంచాలి. అలాగే పేదవారికి దాన ధర్మాలు చేయాలి. ఎలాంటి పరిస్థితుల్లో జుట్టు గోళ్ళు కత్తిరించకూడదు. ఉపవాసం ఉండేవారు మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. మద్యము మాంసానికి దూరంగా ఉండాలి. ఈ రోజున ఎవరిని దూషించకూడదు. తగువులాటలకు దూరంగా ఉండాలి. Kamada Ekadashi రోజు ఇంట్లో ఉన్న స్త్రీలు కంటతడి పెట్టకూడదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా Kamada Ekadashi రోజు పూజ గనక చేసినట్లయితే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.